ఇప్పుడు మనకు మీకు కూడా గుర్తు, హైదరాబాద్ ఆఫీస్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు కరెంటు కింద జనరేటర్లు వేసుకుని టపా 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 సౌండ్లు అట్లాగుండే కదా మనకి ఆఫీసుల్లో కూడా.
హ్మ్. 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 కాకపోతే అప్పుడు ఇబ్బందులో కూడా చిన్న సౌలభ్యం ఏంటంటే, మాకు అప్పట్లో ఒక టైమింగ్ ఉండేది సార్. ఉదయం 10 నుంచి 10, 12 వరకు ఉండేది. ఒకటి లెక్క ఉండేది. కాకపోతే ఇప్పుడు ఆ టైమింగ్ లేదు. ఎప్పుడు కరెంట్ పోతదో, ఎప్పుడు వస్తదో కూడా ఎవరికీ తెలీదు. అసలు వస్తదో రాదో కూడా తెలీదు అన్నట్టుగా ఉంటది. ఒక్కోసారి 5, 5 గంటలు, మొన్నైతే 6, 7 గంటలు పోయింది మాకు కంటిన్యూగా.
అంటే ఈ మధ్యన అధికారాలు అంటే ప్రభుత్వాలు రెస్పాన్సిబిలిటీ వదిలేసినాయి.
ఆ ఆ
ఇంకోటి ఏంటంటే మీడియా వదిలేసింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఏంటి, ఇట్లా కరెంటు కోతలు ఉన్నప్పుడు మీడియా ఇంటర్వ్యూలు మనమే చేసాం, కవరేజీలు. ఏంది ఇది చెప్పా పెట్టకుండా అప్రకటిత కరెంటు కోతలు ఏంటనేది.
హ్మ్. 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 యెస్.
దాని మీద మీడియా వీళ్ళు కమ్యూనిస్టులు యాజిటేషన్ చేసేవాళ్ళు, ఏదో ఒకటి నడిచేది.
యెస్. అప్రకటిత కరెంట్ కోత.
ఇప్పుడు ఎవడు రాస్తున్నాడు, ఎవడు చెప్తున్నాడు సోషల్ మీడియా రోజుల్లో.
అవును. హ్మ్.
ఇంకోటి ఏమైపోయింది, జనానికి కూడా కాస్త రూపాయి ఎక్కువ అయిపోయేటప్పటికి ఇన్వర్టర్లు పెట్టేసుకున్నారు, తెలియట్లా కరెంట్ ఎప్పుడు పోయింది అనేది.
హ్మ్. మెయిన్ అది. అవును. ఇన్వర్టర్లు, జనరేటర్లు. హ్మ్.
బాగా లేబర్ వచ్చేటప్పటికి అలవాటే కాబట్టి వదిలేస్తున్నారు వాళ్ళు, ఒక గంట 2 గంటలు పోతే ఉందిలే అనేది.
హ్మ్.
అవి కూడా వాళ్ళు కూడా ఈ మధ్యన ఏంటంటే అదేదో రీఛార్జ్ ఫోన్లు, రీఛార్జ్ లైట్లు వచ్చేసినాయి.
అవును.
ట్యూబ్ లైట్లును ఇవి ఫ్యాన్లు కూడా రీఛార్జ్ వచ్చేసినాయి.
హ్మ్. అవును. Charging light. హ్మ్. ఫ్యాన్లు.
మనం అట్లా పెట్టేసి ఉంచితే ఒక గంట 2 గంటల పాటు అది అయిపోయినాక మళ్ళీ వచ్చేస్తుంది మనకి ఏది పవర్.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
కాబట్టి అంటే మనిషి ఆలోచన తీరు మారిపోయింది, దానివలన వాళ్ళు కూడా జనము రెస్పాండ్ కావట్లేదు.
అవును. హ్మ్.